ఈరోజు దేవుని వాగ్దానం: ఆయనతో సావాసము చేసిన ఎడల నీకు సమాధానము మేలు కలుగును. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. Today's God promise: Submit to God and be at peace with Him, and prosperity will come to you. Job twenty two chapter twenty one. Amen. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనము చేయు క్రియలన్నిట్లో కూడా దేవునికి సమాధానకరంగా, దేవునితో సన్నిహితంగా మనము, యోబు ఎటువంటి కష్టం వచ్చినప్పటికీ కూడా దేవుని విడవకుండా, దేవుని దూషించకుండా, దేవునికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ, ఏది ఇచ్చినా కూడా, కష్టాన్ని ఇచ్చినా సుఖాన్ని ఇచ్చినా దేవునికి స్తుతి మహిమ కలుగజేశాడు యోబు. అదేవిధంగా మన నిత్య జీవితంలో యోబు వంటి వారము మనం కూడా కావాలి. సుఖం వచ్చినప్పుడు దేవుణ్ణి పొగడము, కష్టం వచ్చినప్పుడు దేవుడా నాకెందుకు ఈ కష్టాలు ఇచ్చావు, నువ్వు ఉన్నావా దేవుడా అని దేవుణ్ణి దూషించకుండా సుఖ దుఃఖాలలో కూడా దేవుణ్ణి సమానంగా చూసుకోవాలి. దేవుడు ఏ క్రియ చేసినా కూడా మన ఎడల చాలా ఆలోచనతో చేస్తాడు. యోబు దేవుడు ద్వారానే అనేక కష్టాలు వచ్చినప్పటికీ, సాతాను కలిగించినప్పటికీ కూడా దేవుణ్ణి యోబు ఎటువంటి పరిస్థితుల్లో కూడా దూషించలేదు. దేవునికే మహిమకరంగా ఉన్నాడు, నిందారహితుడిగా ఉన్నాడు. తను సర్వము కోల్పోయాడు, పిల్లల్ని ఆస్తిని కోల్పోయాడు. నన్నెత్తి నుండి అరికాలి వరకు తనకు జబ్బుతో ఉన్నప్పటికీ కూడా దేవుని దూషించక దేవునికి మహిమకరంగానే ఉన్నాడు. నోటి మాట చేత కూడా దేవుని దూషించలేదు, అంత కష్టాలు వచ్చినప్పటికీ కూడా. నీ నా జీవితంలో కూడా ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా దేవునికి మోకరిల్లి ప్రార్థన చేసి దేవునికే స్తుతులు అర్పించాలి. మనము ఏ కష్టం వచ్చినా దేవునికి చెప్పుట ద్వారా దేవుడు మనకి కష్టాన్ని తొలగించి సుఖాన్ని ఇస్తాడు. కావున దేవుని యందు భయభక్తులతో దేవునికి మహిమకరంగా ఉండాలి మనము. దేవుడు అద్భుత దేవుడు. సూర్య చంద్ర నక్షత్రాలను కేవలం తన మాట ద్వారానే ఏర్పరిచాడు. కావున దేవునికి మహిమకరంగా ఉందాం. దేవుడు ఇచ్చిన వాక్యంను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రతి ఒక్కరూ మోకరించండి, ప్రార్థనలో ఏకీభవించండి దయచేసి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, ఈ వేకువ జామున లేసి నాయన తండ్రి ప్రార్థన చేయుటకు మాకందరికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఏ పాటి వారమయ్యా మేము, అయినప్పటికీ నాయన తండ్రి మా ప్రార్థన వింటున్న చూచుచున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. పరలోకమునందు నాయన తండ్రి వేలాది దేవదూతల మధ్య నాయన తండ్రి గాన ప్రతిగానాలతో నాయన తండ్రి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. మేము పాపులము నాయన, అయినప్పటికీ ప్రార్థిస్తుండగా నాయన తండ్రి మా ప్రార్థన వింటున్నారు నాయన, దాన్ని బట్టి స్తోత్రాలు నాయన తండ్రి. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఏ బిడ్డకు ఏ కొరత ఉన్నదో నాయన తండ్రి తీర్చండి అయ్యన్ని ప్రతిమాలుకుంటున్నాం నా ప్రభువ స్తోత్రం నాయన తండ్రి. సైన్యములకు అధిపతి నాయన తండ్రి, మీరు ప్రభువులకే ప్రభువులనైనా రాజులకే రాజునైనా తండ్రి. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను నాయన తండ్రి తనకున్న సమస్యను తీర్చండి తండ్రి. నిరుద్యోగ సమస్యనైతేనేమో తండ్రి, ఆహార కొరతనైతేం తండ్రి, వస్త్ర కొరతనైతేం తండ్రి నాయన, గృహ కొరతనైతేనేం తండ్రి, ల్యాండ్ విషయం అయితేనేం తండ్రి, కాలేజీల విషయం అయితేనేం తండ్రి, స్కూళ్ళ విషయం అయితేనేం తండ్రి, స్వస్థపరచండి, ముట్టండి నాయన తండ్రి. తండ్రి వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని నాయన తండ్రి మీరు ఆరోగ్యపరచండి నాయన తండ్రి, మెరుగుపరచండి నాయన తండ్రి. తండ్రి ప్రతి విషయంలో నాయన తండ్రి వారికి తోడై ఉండి నాయన తండ్రి దీవెనకరంగా ఉండండి నాయన ప్రభువ. పరలోకమున దేవ, ఈ వేకుజామున మేము ప్రార్థిస్తుండగా నాయన తండ్రి మా ప్రార్థన వింటున్న చూచుచున్న దేవ, మీకు ఇష్టమైన ప్రార్థన మేము చేసేటట్లు, మీకు ఇష్టలుగా మేము మెలిగేటట్లు నాయన తండ్రి తండ్రి మాకు దయచేయండి నాయన తండ్రి. కృపను కనికరములను దయచేయండి ప్రభువ. స్తోత్రం నాయన, స్తుతి నాయన, మహిమా ఘనత నీ నామముకే చెందు నాయన తండ్రి. ప్రభువ ప్రభువులకే ప్రభువ, రాజులకే రాజా, నీకు గొప్ప వందనాలు తండ్రి నాయన. వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ వేకు జామునైనా మేము ప్రార్థిస్తున్నప్పుడు నాయన తండ్రి, గర్భఫలం లేని వారికి నాయన తండ్రి గర్భఫలాలు దయచేయండి నాయన తండ్రి. తండ్రి సంతోషం లేని వారికి నాయన నోటి నిండా సంతోషాన్ని దయచేయండి ప్రభువ. అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి దొరుకును అన్నారు కదా తండ్రి. ఆ విధంగా నాయన తండ్రి మేము వెతుకుతున్నాం తండ్రి, దొరకాలి నాయన, అడుగుతున్నాం నాయన, ఇవ్వండి నాయన తండ్రి. నీ పాదాల యందు నాయన తండ్రి వేడుకుంటున్నాం నాయన తండ్రి. ఆకాశము మీ సింహాసనము, భూమి మీ పాదపీఠం నాయన. మీ పాదాల యందు మా శిరస్సు నుంచి నాయన తండ్రి మమ్మల్ని మేము ఎంతగానో తగ్గించుకుంటున్నాం నాయన తండ్రి. తగ్గించుకొని బ్రతిమాలుకుంటున్నాం నాయన తండ్రి. తండ్రి మాకు ఇవ్వమని నాయన తండ్రి. గడిచిన కాలమంతా నాయన తండ్రి మీ కృపలో బతికితిమి నాయన తండ్రి. ఇప్పటి వరకు దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా.
మేము ఏ పాటి వారం నాయన తండ్రి, అయినను నాయన తండ్రి మేము ప్రార్థిస్తున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు నాయన తండ్రి మాకు న్యాయం చేయుచున్న గొప్ప దేవానికి స్తోత్రాలు, నీతివంతుడానికి స్తోత్రాలు నాయన తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డకి ఏ కొరత ఉన్నదో నాయన నా ఆ కొరతను తీర్చండి అని బతిమాలుకుంటున్నామయ్యా ప్రభువా. చెప్పలేని కొరతలు ఉంటాయి నాయన తండ్రి. నాయన ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడు నాయన తండ్రి, ఆ బిడ్డకి ఏమేం కావాలో దయచేయండి నాయన తండ్రి. ప్రభువా, పరలోకమున్న దేవ నాయన తండ్రి, మేము తప్పిదములు చేసినను నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన మేము ప్రార్థించినప్పుడు నాయన తండ్రి తండ్రి మమ్మల్ని క్షమించే క్షమాపణ గుణం మీకే ఉన్నది నాయన. మిమ్మల్ని సిలువ వేసిన వారిని సైతం నాయన క్షమించగల క్షమాపణ గుణం మీకే ఉన్నది నాయన ప్రభువా. దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తుతులు నాయన తండ్రి. మేము ఏ పాటి వారం నాయన తండ్రి, అయినప్పటికీ మా ప్రార్థన వింటున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కొరతలను తీర్చండి నాయన, మా అక్కర్లను నాయన తీర్చండి నాయన తండ్రి. మమ్మల్ని దీవెనకరంగా ఉంచండి నాయన తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. బతిమాలుకుంటున్నాం నాయన తండ్రి. పేదవారి నాయన, దరిద్రం నాయన మమ్మల్ని ఆశీర్వదించమని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము ప్రభువా. Amen, amen, amen.